ఒక కర్ర.
దీనికోసం వెయిట్ చేస్తున్నాను మళ్ళీ, దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
ఇది రూమ్ అన్నది, రెండు రూములు.
లేదు సార్.
ఇది బయట ఇది వరండా.
రెండు రూములు కలిగి ఉండి వరండా.
వరండా.
రెండు రూములు కలిగి ఉండి. రెండు రూములు కలిగి.
ఏం కాదు, చెప్పండి, జరిగేది ఏం జరిగేది చెప్పండి. ఏం దాన్ని ఏముంది, మనం కేసు పెడతామా?
ఏం చెప్పి ఏం
శాంతంగా ఉండాలి.
నన్ను కొట్టినాక.
ఇంట్లో ఎవరెవరు ఉండ్రి?
ఆ?
ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను, నా మొగుడే ఉండేది.
అవులే.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నా. చెప్తానని ఈ మాట విన్నా. సినిమా తెలదా లేదా, మేము దానికే తెలదా లేదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరోళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన. ఈడొక్కటి ఆడెక్కేటి అంతా మా ఊరెళ్ళే. వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు. మాకు వాళ్ళకి వెళ్ళేనైనా ఓట్ల గురించే. ఆడికి వాడి పిల్లల్ని మందికి ఎవరికి ఇక్కుంటాం వాళ్ళే వేసుకోరా మీకు ఇచ్చామన్నాం.
ఉరికిచ్చి అట్లా చేసింది.
అదేమ్మా. ఓట్లు వేసినందుకమ్మా, ఏం లేదు. ఆడికి ఒరే మా పిల్లలు పోయి ఉండని అని 15 రోజులు ఉండే ఓట్లు. మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని, పెన్నాన్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఎంతమంది వచ్చారు?
30 మంది దాకా వచ్చినారు. ఏం జరిగిందా? బయటనే పనుకున్నాను ఆయన. పనుకొస్తే ఏడవనాడు సుబ్బరాడు అంటే లేడు నాయనా అని. లేడంటారు అని రాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. అంతానే నరుకుతానే చంపుతానని మా ఊళ్ళో నేను ఇద్దరు మొట్టెల పుల్లారెడ్డి అంటే ఆయన, ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన. నా ముందరనే కొట్టినారు. అంతా మా ఊరెళ్ళే నాయన. కొత్త వాళ్ళు ఏం లేదు, అంతా మా ఊరు. ఆ ముసలోని చంపి ఏం చేస్తారు? ఆ?
ఎందుకు
ముసలోని చంపితే.
ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి. నమ్మ ఎవరు చంపుతారో, ఎవరికి ఉందో, ఎప్పుడు చచ్చిపోతాడో అని.
ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట దాన్ని.
బస్సులో జమాలైతే.
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు, వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
అంటే ఏం చేయాలి?
30 మంది వచ్చి, రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో, "ఏ, ఇది సావలే, సంపదే, నన్ను ఎవరు డిపార్ట్మెంట్లో ఉన్నాను నేను, నన్ను ఎవరు దిక్కలేదు, నేను గూండను, నాకు
ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను.
నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో, బండతో మూడు మార్లు నలుగురే సావలే అని కొట్టాను ముగ్గురు సార్. మొత్తం 30 మంది సార్.
ఎవరెవరు ఉన్నారు?
ఎవరు? శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మిరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలం విషయం కాదు.
పొలం విషయం కాదు సార్.
కాదు.
ఓటు.
బాస్ అయినా చెప్తాను నేను.
సార్, రాజకీయం వల్ల ఇది సార్.
మళ్ళీ
దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్, నేనైతే దూరం చూశాను, 30 మంది మా నాయన చనిపోయి ఎదురు చూశాను, కానీ వీడియో తీయలేకపోయాను. వచ్చే నిన్ను కానీ చంపుతారని. మా పొలాలు ఏం సార్, మా పొలాలు ఏమి ఎట్ట బతారో చూస్తామని.
నువ్వు ఆటోలు ఎట్ట తీస్తావురా?
నూరు
పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మగోడు.
అంటే ఇవన్నీ చూసింది సార్, నేనైతే చూసాను.